జరుగుతుందా అనే అనుమానం ఖచ్చితంగా మీకే వస్తుంది. కానీ ఇది జరిగింది, జరుగుతోంది. గత నాలుగు సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కేవలం మేము లక్షా డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు అప్పులు చేశామని చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వం లక్షా డెబ్బై రెండు వేల కోట్లు అప్పు చేసింది వాస్తవమైతే, దాంతో పాటు ఇంకొక తొంభై ఒక్క వేల రెండు వందల యాభై మూడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల అప్పు చేశారు. దానికి లెక్క తేలడం లేదు. ఇది ఎప్పుడు బయటపడింది? ఫిబ్రవరి రెండో తారీఖు నుంచి మనకి శాసనసభ సమావేశాలు, చివరి బడ్జెట్ సమావేశాలు సిద్ధమవుతున్న సందర్భంగా అధికారులు ఈ లెక్క తేల్చలేక రాష్ట్ర ప్రభుత్వం ఎటు పోతుందో అనే అయోమయంలో ఎవరికి అర్థమైంది అర్థం కాని పరిస్థితిలో ఈ రోజున ఈ లెక్క బయటపడింది. తొంభై ఒక్క వేల రెండు వందల యాభై మూడు కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ విధంగా ఉపయోగించింది, ఎక్కడికి తరలించింది, డబ్బు ఎక్కడ పోయింది, ఎవరికి అర్థం కావడం లేదు. దీనికి ఒక కొత్త పదం పెట్టారు. అంటే దాదాపు ప్రపంచవ్యాప్తంగా ఒక మూడు వేల ఐదు వందల ప్రభుత్వాలు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు. కానీ కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ అని ఎట్లా తీసుకొచ్చారో, దీనికి కూడా కొత్త పదం రివర్స్ బారోయింగ్ అని తీసుకొచ్చారు. చాలా విచిత్రంగా ఉంది ఈ పదం. ఈ కొత్త విధానాన్ని తీసుకొచ్చి రాష్ట్ర ప్రజలకి తెలియకుండా ఈ లెక్కలు దాచడానికి వాళ్ళు చేసిన ప్రయత్నం ఈరోజు బట్టబయలైంది. తొంభై ఒక్క వేల రెండు వందల యాభై మూడు కోట్ల రూపాయల ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు లెక్కల్లో రాకుండా చేశారు. నేను మీకు సంవత్సరాల వారీగా లెక్క చెప్తాను, కొంచెం దయచేసి ఓపికగా మీరు వింటే బాగుంటుంది. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో వీళ్ళు చూపించిన లెక్క ముప్పై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు యాభై ఆరు లక్షలు. కానీ పదిహేడు వేల మూడు వందల తొంభై ఒక్క కోట్ల రూపాయలు మూడు లక్షల రూపాయలు. అంటే టోటల్ ఆ సంవత్సరంలో వీళ్ళు చేసిన బారోయింగ్స్ యాభై వేల ఏడు వందల అరవై రెండు కోట్ల రూపాయలు అయితే వాళ్ళు చూపి చూపించింది కేవలం ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో వాళ్ళు చూపించింది యాభై ఐదు వేల నూట అరవై ఏడు కోట్ల యాభై ఒక్క లక్షలు. కానీ వాస్తవంగా రివర్స్ బారోయింగ్ చేసింది మరొక ముప్పై వేల ఏడు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు. అంటే ఆ సంవత్సరంలో వేల కోట్ల రూపాయలు అయితే యాక్చువల్ బారోయింగ్స్ వాళ్ళు చేసింది ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై కోట్ల రూపాయలు. ఏది ఏ విధంగా సమాచారం అందకుండా వీళ్ళు చేస్తున్నారో మీరు చూడండి ఒక ప్రయత్నం. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఇది కోవిడ్ సంవత్సరం. ఈ సంవత్సరంలో వాళ్ళు చూపించింది ఇరవై ఐదు వేల నూట పన్నెండు కోట్ల డెబ్బై నాలుగు లక్షలు. రివర్స్ చేసింది ముప్పై మూడు వేల ఎనిమిది వందల నలభై మూడు కోట్ల రూపాయల అరవై తొమ్మిది లక్షలు. అంటే బడ్జెట్ ఎస్టిమేట్ ఏమో ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు మేము బారోయింగ్స్ లోన్స్ తీసుకుంటామని చెప్పి వాళ్ళు చివరికి తీసుకుంది ఎంత అంటే యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఆరు కోట్ల రూపాయలు. ఈ అంకెలన్నీ కూడా మీకు సమాచారం ఇస్తాం. ఇది కోవిడ్ సంవత్సరంలో రాష్ట్ర ప్రజలపైన అదనంగా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ట్యాక్సుల రూపంలో కొత్తగా ఈ ప్రభుత్వం మోపింది. ఆ రోజున కోవిడ్ పరిస్థితుల్లో ఇబ్బంది పడుతూ చితికిపోయి అనేక కుటుంబాలు ఇబ్బంది పడుతుంటే, ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాలు అందరూ కూడా ఆదుకునే విధంగా చేస్తుంటే, మన ప్రభుత్వం మాత్రం ఇరవై ఒక్క వేల కోట్ల అదనపు ట్యాక్సెస్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర ప్రజలపైన వీళ్ళు మోపారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో వాళ్ళు చూపించింది.